మహేశ్వరం నుంచి కందుకూరు మండలంలను ఫోర్త్ సిటీగా మార్చడానికి డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రంగా కృషి చేస్తున్నారని మహేశ్వరం నియోజకవర్గానికి చెందిన సీనియర్ నేత ఏ. మోహన్ రెడ్డి చెప్పారు.
ఆ దిశగా శరవేగంగా పావులు కలుపుతున్నారని అన్నారు. ఢిల్లీ వెళ్లి ప్రధానమంత్రితో పాటు కేంద్ర మంత్రులను కలిసి పోర్ట్ సిటీకి సంబంధించి అర్హతలు మరియు నిధులకు సంబంధించిన కూడా చర్చించడం మంచి పరిణామమని తెలిపారు. నల్లమల ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం తాను నిరంతరం తపన పడుతుంటారని మరియు ఆ దిశగా కృషి చేస్తానని మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. తాను 5 ఎకరాలు క్రికెట్ గ్రౌండ్ కోసం ఇవ్వడానికి తొలుత సంసిద్ధత వ్యక్తం చేశారని గుర్తు చేశారు. అయితే పలువురు తనకు ఒక సలహా ఇచ్చారని అన్నారు. అందువల్లనే మహేశ్వరం మరియు కందుకూరు మండలాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి ఖర్చుల కోసం ఎక్కడ భూమి అవ్వాలని సంకల్పించినట్టు ఆయన అన్నారు. ఈ రెండు మండలాల్లో అభ్యర్థులు గెలిపించే బాధ్యతను తాను తీసుకుంటానని కూడా ఆయన స్పష్టం చేశారు. డైనమిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఎంత దూరమైనా వెళ్లడానికి సిద్ధమని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట కట్టుబడి ఉండి కందుకూరు మండలం, మహేశ్వరం మండలాన్ని ఫోర్త్.